తేదీ ఫిబ్రవరి 4, 2025. వారం మంగళవారం. తిథి సప్తమి రాత్రి 2:30 వరకు. నక్షత్రం అశ్వని నక్షత్రం రాత్రి 9:49 వరకు. వర్జం సాయంత్రం 6:03 నుండి 7:34 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:55 నుండి 9:40 వరకు మరియు రాత్రి 11:05 నుండి 11:56 వరకు. శుభ సమయం ఉదయం 8 గంటల నుండి 8:30 వరకు మరియు సాయంత్రం 7:50 నుండి 8:30 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. రాబడి పెరుగుతుంది. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులను కలిసి విహారయాత్రలు చేస్తారు. ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా బాగుంటుంది. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. నూతన ఉత్తేజం కలిగి ఉంటారు. బంధుమిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ముఖ్యమైన కార్యక్రమాలను ప్రయాస మీద పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. అప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపార సంబంధిత కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురైనా సానుకూల పడతాయి. మంచి మాటకారిగా వ్యవహరిస్తారు. లిటిగేషన్ వ్యవహారాలు సానుకూల పడతాయి. మిథున రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా నడుచుకుంటారు. సాధ్యమైనంత వరకు ఒత్తిడికి లోను కాకుండా ఉండడానికి యోగా వంటివి అభ్యసిస్తారు. ఆర్థికపరమైన అంశాలు అనుకూలంగా ఉన్నాయి. కర్కాటక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ముఖ్యమైన కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఇతరులకు మీ వంతు సహాయ సహకారాలను సంపూర్ణంగా అందిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. Simha Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో నిక్కచ్చిగా వ్యవహరిస్తారు. వృత్తి వ్యాపారాల పరంగా సాధారణంగా ఉంటుంది. కీలక నిర్ణయాల్లో జీవిత భాగస్వామి సలహాలు సూచనలు తీసుకుంటారు. కన్యారాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ముఖ్యమైన అన్ని విషయాల పట్ల జాగ్రత్తతో మెలగడం చెప్పదగిన సూచన. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. తులారాశి వారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, హనుమాన్ చాలీసాను పఠించడం శుభదాయకం. Vruschika Rasi. చికాకు, అసహనం అధికంగా ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. సన్నిహితులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ ఆంజనేయ స్తుతిని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ఆర్థికపరమైన లోటుపాట్లను తీర్చుకోవడానికి అధికంగా శ్రమించవలసి వస్తుంది. ఆలోచనలు అధికమవ్వడం, ఒత్తిడి మొదలైన కారణాల వల్ల మానసిక సౌఖ్యం లోపిస్తుంది. ధనుస్సు రాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, యంత్రోద్ధారక హనుమ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. క్రయ విక్రయాల్లో స్వల్పమైన లాభాలను అందుకోగలుగుతారు. కుటుంబ విషయంలో పురోగతికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరుగుతాయి. మకర రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. నూతన ఉద్యోగ అవకాశాలను అన్వేషించడంలో సఫలమవగలుగుతారు. దూరప్రాంత ప్రయాణాలు తాలూకు తేదీలను ఖరారు చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. కుంభరాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. వ్యాపార వ్యవహారాలు సున్నితమైన అంశాలతో ముడిపడి ఉంటాయి. ఆరోగ్యం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు అవసరం. కొత్త రుణాలు చేస్తారు. Meena Rasi వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.